హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు 30th of April అండి. యాక్చువల్గా పొద్దున్నే వాకింగ్కి వెళ్ళాను మేడ మీదకి, కానీ ఎవరో పడుకున్నారు. అయ్యో అనవసరంగా వచ్చానా అని కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యాను. కానీ అలాగే నడుస్తూ ఉన్నాను అనమాట. పాపం మధ్యలోనే లేచిపోయి వెళ్ళిపోయారు వాళ్ళు. సూర్యుడు చంద్రుడు ఈరోజు కూడా కనిపించారు నాకు. ఇదిగో చందమామ, సూర్యుడైతే ఫుల్గా వచ్చేసాడు. నేను 6-8కి వెళ్ళాను వాకింగ్కి. ఎంత ఎండ కొడుతుందో కదండి ఈ మధ్యన, చాలా జాగ్రత్తగా ఉండాలి అందరూ, జాగ్రత్త. చాలామంది ఇల్లు చాలా బాగుంది అని చెప్పేసి అంటారు. నాకు మార్చ్లో కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయిందనమాట. ఇంకా నేను చాలా స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను, ఇంటినే కాదు ఒంటిని కూడా మంచిగా చూసుకోవాలి అని చెప్పి. ఎందుకు అనంటే కొంచెం ఇబ్బంది ఉంది, అది క్యూర్ అయిపోవాలి, అది ఓన్లీ వెయిట్ లాస్ వల్ల మనం క్యూర్ అవుతాము అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అందుకని చెప్పి వెయిట్ లాస్ అవ్వాలి అంటే అలా అని నేను డైటింగ్ గట్టా ఏమీ చేయనండి. నేను చేసేది మీకు చూపిస్తున్నాను కదా, ఫైబర్ ఎక్కువ, ఫైబర్ ఇంటేక్, అలాగే ప్రోటీన్ ఇంటేక్, ఫుడ్ విషయంలో కానీ కొంచెం జాగ్రత్తలు తీసుకుంటున్నాను. నేను ప్రీవియస్గా కూడా చెప్పాను కదండి, కంపల్సరిగా 2 అవర్స్ అంటే 10,000 స్టెప్స్ కంపల్సరిగా వేస్తున్నాను అనమాట ప్రతిరోజు కూడా. నేను ఇది చెయ్యబట్టి మార్చ్ మేబీ 15th తర్వాత నుంచి స్టార్ట్ చేసి ఉంటానండి. కొంచెం డిఫరెన్స్ అయితే నాది నాకే తెలుస్తుంది. నన్ను కనుక మీరు అబ్జర్వ్ చేస్తుంటే మీకు తెలుస్తుందా లేదా అనేది నాకు చెప్పండి. పొద్దున్న ఒక 40 మినిట్స్ అలా వాకింగ్ చేస్తాను మేడ మీద. తర్వాత ఆఫీస్లో ఉన్నప్పుడైతే మాకు మాది ఆఫీస్ సెకండ్ ఫ్లోరు, తినటానికి వెళ్ళడానికి మేము 5th ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట. అక్కడ కొంచెం వాకింగ్ అవుతుంది. అలాగే సాయంత్రం కూడా వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలాగా మేడ మీద మళ్ళీ వాకింగ్కి వెళ్తాను అనమాట. ఇంకా ఇది నాకు ఒక 2 అవర్స్కి అలాగా 10,000 స్టెప్స్ అయిపోతుంది అనమాట. కానీ ఏది నడిచినా కానీ స్టార్టింగ్లో స్లోగా నడిచినా తర్వాత తర్వాత ఫాస్ట్గా స్టెప్స్ వేస్తానండి. అసలు హాలిడేస్ రోజునైతే సాటర్డే సండే ఆఫీస్లో గట్టా నడవడానికి ఉండదు కదా ఆఫీస్ లాగా, ఇంకా అందుకని ఎంత ఫాస్ట్గా నడుస్తున్నానో తెలుసా. ఈ మధ్యనైతే బేసిక్గా నేను చాలా జాయిగా నడుస్తాను అనమాట. జాయి అని అంటే మోస్ట్లీ మీకు తెలిసే ఉంటుంది, చాలా స్లోగా నడుస్తాను. అలాంటిది వాకింగ్ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకుంటున్నాను. మీకు చెప్పాను కదండి మొక్కలను కూడా ఏసీలో పెడుతున్నానని చెప్పి నిన్నటి వీడియోలో. మొక్కలు లేకపోతే ఇల్లు చూసారా ఎలా ఉందో, అసలు అంత డొల్ల అంటే ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది అనమాట నాకు. నీళ్ళల్లో పెట్టిన ప్రతి మొక్కనే తీసుకెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ మీద, డ్రెస్సింగ్ టేబుల్ కింద పెడుతున్నాను అనమాట.
ఈ ఎండాకాలం ఒకటే కదా, మనం కూడా వాటిని కేర్ చేయాలి కొంచెం జాగ్రత్తగా. చెప్పాను కదా, ఇంకా చిగుర్లున్న ఏమీ లేవన్నమాట మొక్కలు, అందుకని చెప్పి ఇంకా కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి దానికి. ఇంగో ఇప్పుడు ఇవన్నీ సర్దుకోవాలన్నమాట. ఇవి సర్దడం కోసమన్నా కొంచెం గమ్మున లేవాలి, లేకపోతే ఆంటీ 10 to 7 అలా వచ్చేస్తుంది, 5 to 7 10 to 7కి అలా వస్తుంది. నేను తనను అలా రమ్మని చెప్పాను అనమాట. ఇంక ఇవి ఎక్కడవక్కడ సర్దియ్యాలి. నిజం చెప్పాలంటే ఇది మినప్పప్పు అండి, నేను పెసరపప్పు అనుకుని నానబెట్టాను రాత్రి. నాకు అసలు కళ్ళు అంటే పెసలు కొంచెం పచ్చగా ఉంటాయి కదా, ఇది నల్లగా ఉంది. నోట్లో వేసుకొని చూశాను, అయినా కానీ నాకు డిఫరెన్స్ తెలియలేదనమాట. పొద్దున్న చూద్దాంలే అని చెప్పేసి ఇంక పొద్దున్న చూస్తే అది మినుములు అనమాట. తొక్కపప్పు తెప్పిస్తున్నానని చెప్పాను కదా, ఇవి కూడా నేను ఆర్గానిక్వే తీసుకుంటున్నానండి ఈ మధ్యన. Brown Rice, నేను Brown Rice చాలా కొంచెం క్వాంటిటీయే తింటున్నాను. బేసిక్గా ఇది టేస్ట్ కూడా అంత బాగోదు, ప్లస్ ఉడికేటప్పుడు స్మెల్ కూడా అస్సలు బాగోదు. ఇంగో కరెక్ట్గా ఇవే తింటానండి, ఇంతకు మించి నేను తినలేను కూడా. ఇది వరకు అయితే జావలాగా అయిపోయేది. నేను కూడా ఇది ఫస్ట్ టైం అండి Brown Rice వండుతాము, జావలాగా అయిపోయేది అనమాట మెత్తగా. నేను ఎప్పుడు కూడా అన్నాన్ని కొలిచి నీళ్ళ పొయ్యను అనమాట, కానీ ఇది జావలాగా అయిపోతుంది, ఇంకా అస్సలు తినలేకపోతున్నాం అని చెప్పి నేను కొంచెం ఎల్తుగా పోసాను కదా ఇందాక కప్పుతో. ఇప్పుడైతే కరెక్ట్గా ఈ గ్లాసు, ఆ కప్పు ఈ గ్లాసు ఒకటే క్వాంటిటీ అనమాట. కరెక్ట్గా 2 గ్లాసులు నీళ్ళు పోస్తున్నాను, నానబెడతలేదు. కరెక్ట్గా నానబెట్టకుండా 2 గ్లాసుల నీళ్ళు అయితే పొడి పొడిగా వస్తుందండి అన్నము. చాలా బాగా అనిపించింది నాకు. ఒక 2 డేస్ నుంచి అనుకుంటా ఇలా ట్రై చేస్తున్నాను, బాగానే వచ్చింది. ఇంక ఇదే ఫాలో అవుదామని డిసైడ్ అయ్యా. నేను అక్కడ ఆర్గానిక్ స్టోర్లో Brown Rice కొన్నానని చెప్పాను కదా, అదైతే నాకు బాగానే అనిపిస్తుంది. వడ్లు గట్టా ఏమీ లేవు, కొంచెం నీట్గానే ఉంది. ఇంకొకటి ఏంటంటే బ్రౌన్ రైస్కి ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదండి, అది మనం నవిలేటప్పుడు ఈ అన్నాన్ని మనకు అది తెలుస్తూ ఉంటుంది అనమాట. బాగా పాలిష్ పట్టించారు కదా ఈ బియ్యాన్ని, మనకి తినేటప్పుడు తెలుస్తుంది అనమాట ఆ డిఫరెన్స్. నేనైతే ఇవన్నీ అబ్జర్వ్ చేస్తున్నాను తినేటప్పుడు అయితే. ఇంకా ఆంటీ వచ్చి గిన్నెలు కడుగుతుందనమాట. ఇల్లు ఊడ్చేసుకున్నాము ఆల్రెడీ, 8 అవ్వకుండానే పని అయిపోతుంది ఈ మధ్యన. ఇంకా ఇల్లు సర్దుకుంటున్నాను అనమాట. నన్ను ఇల్లు నేను ఎలా క్లీన్ చేసుకుంటాను ఏంటి అనేది నేను ఒక వీడియోలో పెట్టాను కదండి. అలాగే దాని తర్వాత కూడా ఇలా డెకర్ చేసుకున్నాను అని చెప్పేసి కూడా పెట్టాను. నన్ను చాలామంది కమెంట్స్లో అడిగారు, మీరు రోజు ఎలా క్లీన్ చేస్తారు, లేకపోతే వీక్లీ వన్స్ ఇలా క్లీన్ చేస్తారా ఇది అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. నేను వీక్లీ వన్స్ అలా క్లీన్ చేస్తానండి, కానీ ప్రతిరోజు కూడా నేను డోర్స్ కానివ్వండి, మెస్ గ్రిల్ ఉంటుంది కదా, గ్రిల్ కానివ్వండి, మెస్ డోర్స్ కానివ్వండి, ఇవన్నీ ప్రతిరోజు క్లీన్ చేస్తానన్నమాట. సోఫాలు, మంచాలు, దివాను, టీవీ యూనిట్ అన్నీ క్లీన్ చేస్తాను, ఇంక్లూడింగ్ డైనింగ్ టేబుల్తో సహా క్రాకరీ యూనిట్ అన్నీ కూడా క్లీన్ చేస్తాను. కాకపోతే మిగతా వీక్లీ వన్స్ వచ్చేసి కిటికీలు, ఫ్యాన్స్ ఇవన్నీ క్లీన్ చేస్తూ ఉంటాను అనమాట. యాక్చువల్గా ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం ఎక్కువైపోయిందండి. చాలామంది అడుగుతూ ఉన్నారు ఇంకొక క్వశ్చన్ ఏంటి అని అంటే, ఇది మీ సొంత ఇల్లా అని చెప్పి. అవునండి, ఇది మాది సొంత ఇల్లే. మేము కొనుక్కుని 7 ఇయర్స్ అయ్యింది. మా ఇంటిని చూసి చాలామంది చెప్తారు వెల్ మెయింటైన్డ్ హౌస్ అని చెప్పి. చాలా చాలా thanks. వచ్చే వాళ్ళు కూడా చెప్తూ ఉంటారనమాట నాకు, ఫిజికల్గా వచ్చే వాళ్ళు కూడా వెల్ మెయింటైన్డ్ అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. వాళ్ళకు కూడా నేను thanks చెప్తాను. కొత్తగానే అనిపిస్తుంది, ఎందుకంటే ఇంత అలా చేస్తూ ఉంటే ఆబ్వియస్గా కొత్తగానే ఉంటుంది కదండి. ఇంకొకటి ఏంటంటే మనకి వార్డ్రోబ్స్ ఉంటాయి కదా, బీరువాలు, వాటి మీద ఏమన్నా మన చేతులు మరకలు అలాగ పడితే కనుక కోలినేసి తుడుస్తూ ఉంటాను అనమాట. వీక్లీ వన్స్ చేస్తాను అది కూడా. కొంచెం అలాగే తుడుచుకున్నామంటే కొంచెం నీట్గా ఉంటుంది. మోరోవర్ మాకు బెడ్రూమ్స్లో తలుపులు కొంచెం సన్ గ్లాస్తో ఉంటుంది, చేపించుకున్నాం అనమాట. అందు మీద కూడా ఎక్కువ మరకలు పడుతూ ఉంటాయి. అది దాని మీద కూడా కోలినేసి తుడుస్తూ ఉంటాను. ఇక్కడ నుంచుంటే కిటికీ కాడ కొంచెం చల్లగా ఉందని చెప్పి నుంచుని చూస్తున్నాను ఆ టేప్కి. యాక్చువల్గా 30th April అని చెప్పేసి అన్నాను కదండి. బయట అటు సైడు కొంచెం ఎక్కువ పెద్దోళ్ళు అలా కూర్చుంటారనమాట, కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. భలే అనిపిస్తుంది నాకు అటు సైడ్ చూస్తే. మ్యాక్సిమం మొహం కడుక్కున్నప్పుడు అలా నేను అటు సైడే చూస్తూ ఉంటాను కిందకి. అది గంగపుత్ర సంఘం అనమాట, భలే ఉంటుంది ఆ పేరు కూడా, గంగపుత్రుల సంఘం అంట అది కూడా. సో చాలామందికి నేను కూడా గంగపుత్రుల సంఘం వెనకాల ఉంటాం మేము అని చెప్పేసి చెప్తూ ఉంటాం అనమాట. సో ఫైనల్గా అయితే ఇల్లంతా సర్దేశానండి. ఈ క్రాకరీ యూనిట్ మీద నేను ఇవి పెట్టాను కదా, అవి ప్రియా బాటిల్స్ అండి, ప్రియా పచ్చళ్ళ సీసాలు. పచ్చళ్ళ సీసాల్లో ఇవి వేసాను అనమాట. మనీ ప్లాంట్ వేసాను. ఇది వరకు కూడా పెట్టాను, కానీ ఇదివరకు అంత కేరింగ్గా చూడలేదు నేను. ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నాను, ప్లస్ ఇంట్రెస్ట్ కూడా ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉందండి. మీ అందరికీ చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల, మీ లైక్స్, మీ కమెంట్స్ నాకు చాలా పాజిటివ్గా మోటివేషన్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట నిజం చెప్పాలంటే. అందుకని చెప్పి ఇంకా మంచిగా చెయ్యాలి అని డిసైడ్ అయ్యాను. ఇవి చూస్తున్నాను అనమాట, ఎంతవరకు చిగుర్లు వచ్చినాయి, ఎంతవరకు రూట్స్ ఫామ్ అయ్యాయి, నీళ్ళు చల్లగా ఉన్నాయా లేదా అందులో చెయ్యి పెట్టి చూస్తూ ఉంటాను అనమాట నాకు కుదిరినప్పుడల్లా. ఎందుకంటే ఇవి లోపల నుంచి తీసుకొని వచ్చి బయట పెట్టాను కదా. కానీ సాయంత్రం అప్పుడైతే లోపల పెట్టేటప్పుడు అండి, గాజు సీసాలు కదా ఇవి, గాజు కదా, అసలు వేడిగా ఉంటున్నాయి అన్నమాట గాజువి కూడా. పాపం అనిపిస్తుంది నాకే. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆంటీకి చెప్తున్నా, అమ్మ బాక్సులు కడిగివ్వు అని చెప్పి బాక్స్ కడిగిచ్చింది. ఇంగో Brown Rice పెట్టుకున్నానండి. బేసిక్గా మేము పలుకు పలుకుగా అస్సలు అన్నం తినము.
ఇలా మెత్తగానే మ్యాక్సిమం ఉండాలి. కాకపోతే ఇప్పుడు కొంచెం ఇది కూడా ఇంకా జావలా చేసేసాను. స్టార్టింగ్లో అయితే 2.5-3 గ్లాసులు అలా నీళ్లు పోసి కొంచెం పలుకు పలుకుగానే వండుతున్నాను అనమాట. ఇప్పుడు పని చాలా ఎర్లీగా అయిపోయిందని చెప్పేసి అన్నాను కదండి. ఆంటీ అయితే వెళ్ళిపోయింది. యాక్చువల్గా ఆంటీ వెళ్ళిన తర్వాత నేను మొక్కలకి నీళ్లు పోసుకోవడము, బాల్కనీ క్లీన్ చేసుకోవడం ఇలాంటివన్నీ చేస్తాను అనమాట. ఇదిగో ఆంటీ కడిగిన గిన్నెలు ఇలా బుట్టలో పెట్టేసి ఇక్కడ పైన పెడతాం. ఇక నాపరాళ్ళు ఉన్నాయి కదండి, అవి నాపరాలు కాదు గ్రానైట్స్ అనుకోండి. అవి ఇంటికి వచ్చిన కొత్తలో తెచ్చిపెట్టాను అనమాట కింద నుంచి. భలే అనిపిస్తుంది నాకు. ఇంకొక బెడ్రూమ్ బాల్కనీలో అయితే దీని మీద మొక్కలు పెడతాను అనమాట. కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఇవి సపోర్టింగ్గా ఉన్నాయి అనిపిస్తుంది అనమాట. ఇంకో ఇక్కడ నుంచుంటే కొంచెం చల్లగా గాలి వస్తుందని ఇక్కడ నుంచున్నాను అనమాట. పనంతా అయిపోయింది. ఇంకా బకెట్లు, చెత్త బుట్టలు అన్నీ కడిగేసి పైన పెట్టేశాము. నేను క్లాత్స్తో తుడుస్తాను కదండి గుడ్డలతో, అవి కూడా జాడిచ్చేసి ఆరేస్తాను అనమాట. బేసిక్గా నిజం చెప్పాలంటే నేను మాన్యువల్గా అయితే బట్టలు అసలు ఉతకనండి, ఓన్లీ వాషింగ్ మిషన్లోనే వేసేస్తాను అన్నీ. ఈ మూడు మట్టుకే నేను జాడిచ్చి ఆరేస్తాను అనమాట. ఇంగో క్రాకరీ దగ్గర ఇవి పెట్టానని చెప్పాను కదండి. నాకైతే ఇవి చాలా క్యూట్గా అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. మీకు ఎలా అనిపిస్తుంది అనేది నాకు కూడా కమెంట్స్లో చెప్పండి. ఇంకా పెడదాము అని అనుకుంటున్నాను, కానీ ఇంకా ఇప్పుడు పెట్టను, వాటర్ రెయినీ సీజన్లో పెడదామని డిసైడ్ అయ్యాను అనమాట. ఫైనల్గా అయితే కిచెన్ కౌంటర్ టాప్ కూడా క్లీన్ చేసాను. ఇది మినువులు నానబెట్టాను అని అన్నాను కదండి, నానలేదు, అందుకే పిండి రుబ్బలేదు. ఇంక సాయంత్రం రుబ్బుదాంలే అని చెప్పి ఇంకా అలా వదిలేసాను అనమాట. ఫైనల్గా అయితే కౌంటర్ టాప్ క్లీన్ చేసా. మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.